గవర్నమెంట్ హాస్పిటల్ అండి ఇది గవర్నమెంట్ హాస్పిటల్ ఇది ఇంతకు ముందు రాజగురు కల్ప ఆటో స్టాండ్ దగ్గర స్కూల్ ఉండే హాస్పిటల్ తయారైంది ఇలా ఎవరు పర్మిషన్ ఇచ్చారో ప్రతి సండే చూడండి పర్మిషన్ ఎవరిచ్చి వాళ్ళని నిలిపియండి ఒకసారి రమ్మనండి వాళ్ళని రమ్మనండి వాళ్ళని రమ్మని చెప్పండి పర్మిషన్ ఇది హాస్పిటల్ ఇది హాస్పిటల్ స్కూలా మీ ఇంటికాడ చేసుకోండి మీకు సపరేట్ ఉంటే కదా చర్చ ఉందన్నారు కదా అక్కడ చేసుకోండి ప్రాబ్లం లేదు ఏందమ్మా ఏందమ్మా చెప్పండి చెప్పండి మిమ్మల్ని మొత్తానికి ఆపేయమని చెప్తానేమండి ఇది గవర్నమెంట్ ప్లేస్ కూడా మేము దొరికింది కాబట్టి ఎప్పుడు నచ్చి పెడతారు వాళ్ళ నెంబర్ ఇవ్వండి పర్మిషన్ ఎవరెచ్చినా మీకు అసలు ఇది గోవర్నమెంట్ పర్మిషన్ సరే వాళ్ళు వాళ్ళ ఎవరినో సరే వాళ్ళ నెంబర్ ఇవ్వండి సరే అండి వాళ్ళు ఎవరిని అడిగిర్రు వాళ్ళని పిలిపండి అరే అరే అన్నా మీకు ఎవ్వరు ఎవరైతే మీకు అడిగిరో వాళ్ళని పిలిపించండి మీరు అడిగా అంటారు కదా ఎవరినో మీరే చెప్పిర్రు కదా ఇప్పుడు ఎవరినో అడిగాము స్కూల్లో అడిగామా అనే మీరే అన్నారు కదా